Welcome to my channel. అసలు స్నానం ఎలా చేయాలి? అసలు స్నానాలు ఎన్ని? స్నానం అంటే హడావుడిగా నాలుగు చెంబులు పోసుకొని చేయటం కాదు. కొంతమంది శరీరం తడవకుండా స్నానం అయ్యిందనిపిస్తారు. స్నాన విధి అలా చేయకూడదు. అన్ని స్నానాల కన్నా సముద్ర స్నానం శ్రేష్టం. కారణం, ఉప్పు నీటిలో స్నానం ద్వారా శరీరంలోని అనేక మలినాలు పోతాయి. తర్వాత నది స్నానం. ఉదయాన్నే నది స్నానం చేస్తే అనేక చర్మ రోగాలు దూరమవుతాయి. నది జలాల కొండల్లోనూ కోనల్లోనూ చెట్టు పుట్టల్లోనూ తాకుతూ ప్రవహిస్తాయి. అలా ప్రవహించడం ద్వారా ఎన్నో వనమూలికలు రసం నది జలాల్లో కలుస్తుంది. దానివల్ల నది స్నానం ఎంతో ఉత్తమమైనది, ఆరోగ్యవంతమైనది. మిగిలినది ఇంటి స్నానము. అతి వేడి నీటితో కానీ అతి చల్లటి నీటితో కానీ స్నానం చెయ్యరాదు. గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే శరీరానికి, శరీరం లోపల అవయవాలకి ఎంతో ఎంతో సేద కలుగుతుంది. అనారోగ్యం ఉన్నవారు, చిన్నపిల్లలు తగు రీతిలో వేడి లేదా చన్నీటితో స్నానం చేయాలి. స్నానం ఒక పని కాదు, ఓ భోగం. సంతృప్తిగా అనుభవించాలి. Please like, share, subscribe.